నువ్వంటే చెప్పాను, ఒక మాట చెప్పు నువ్వు కూడా.
అరే రారా అని చెప్తున్నా కదా.
అంతకన్నా. అరే కొట్టాక చూడకరా బచ్చా.
అరే ఎంత ప్రేమతో వచ్చింది తెలిసిన.
నడు, యాక్టింగ్ అయ్యి నడు.
ఏ కొట్ట కొట్ట.
అరే ఎందుకు కొడుతున్నావు?
నడు అలా నడు మళ్ళా.
నేను లోపల రాను, నేను రాను.
ఏ చెప్పురా మీరైనా ఈడ కూర్చోబెట్టి.
ఏ రారా.
అరే నడు. ఏ, ఏ, అరే నన్నుడు కాదు.
రాను నేను.
అరే నీ గురించి రా భయ్ చస్తావు.
రానన్నా నేను. అరే నా గురించి వద్దురా నాన్న, వద్దన్నా ప్లీజ్.
అరే ఈడుంటే చస్తావురా నాయనా.
అరే ఏం చావను, ఏమన్నా వస్తాయి ఆడికి.
అరే మీ నాయన ఎప్పుడు భయ్ ఇంకా రచ్చబడుతున్నావు?
అరే ఏం కాదన్నా,
చల్రా బాబు.
ఏ నడు.
ఇది ఏం కాదన్నా, నేను నిన్ను ఉంటా.
అరే నాకు బీపీ తెప్పాకరా, నడు.
అరే పోను గను, అరే మీరు నువ్వు పోకంగా, నేను రాను.
అరే లోపల రా భయ్. అరే కూర్చోరా భయ్. మీ అన్నదే.
అరే నేను ఈడ కూర్చుంటా, ఈడ వంట ఈడ కూర్చుంటా.
ఏంటి ఏం చేస్తావురా? ఎంత కొడుతుందిరా?
ఏ రాదు మోని, ఏం కాదు.
ఇంత మొండి లెక్క చేస్తావు, నడు.
ఏ నేను రాను అన్న.
అరే నడురా భయ్, నడు.
అరే లోపల పో అన్న నువ్వు, నేను రానంటే నేను రానన్నా,
హర్ష భాయ్ చెప్తావా భయ్కి?
ఒక పని లోపల
నేను రాను. నువ్వు నీ మాటలు నమ్మి నేను రాను, నేను రాను.
ఏ, లే, లే, గజ్జి లెక్క చెప్పుకో. నడు అన్న, లేపా నువ్వు.
ఏ నేను రాను. రే బాబు కావాలంటే ఆ డోర్ ముందు కూర్చోరా.
నువ్వు చెప్పినందుకే
నువ్వు చెప్పినందుకే నేను ఆడికి ఈడ దాకా వచ్చిన.
వచ్చినావు రా కొంచెం ఒక మాట.
మళ్ళీ ఇంకా నేను రాను.
ఇప్పుడు గంగ చెప్తుండు ఒక మాట నువ్వు.
ఆడొద్దురా బాయ్.
అరే ఇగో నేను ఒక మాట చెప్తా.
ఇంకో ఇల్లు ఉంది.
ఇగో,
ఏ నేను రాను.
నడు, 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 నడు.
ఏ నేను రాను. ఏ మీరు
నడు, ఆడ వస్తాడు, ఏ, వస్తాడురా పాపం, వచ్చేస్తాడు, ఏ, నడు, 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 ఏం చేస్తావు?
ఏం అరే నువ్వు అంతకే మాట్లాడక
నడు అంటున్నా, ఏంటి కదా నడు.
నువ్వంటే చెప్పాను, ఒక మాట చెప్పు నువ్వు కూడా అంతకన్నా.
అరే రారా అని చెప్తున్నా కదా.
అరే కొట్టాక చూడకరా భయ్, చెప్పు రా ఆయనకి.
అరే నేను అంతగానం తగ్గి అడుగుతుండే కదరా.
వస్తా చెప్పురా భయ్. అన్నా మరి నువ్వైనా చెప్పానా ఏదో ఒకటి.
అరే రా అని చెప్తున్నా కదా, రా, నేను వాడి మాట్లాడుతున్నా అని చెప్పు.
ఇంత పెద్ద ఉన్నావు చెప్పురా నాకు ఇంతలేడు.
ఏ రా, నవ్వుతామలా
ఏ నేను రాను, నేను రానన్న. అరే
చెప్తుంటే నీకు అర్థం కాదు.
ఏ నేను
చేస్తావు?
నేను వీడియోల కోసం వచ్చినా, నేను ఎవరితో మాట్లాడి.
బబ్బు ఇమ్రాన్ అన్న విడిపోయిన తర్వాత మళ్ళీ కలిసి వీడియోలు చేయాలని ఇమ్రాన్ అన్న తన టీం సభ్యులందరినీ ఫామ్ హౌస్ కి రమ్మన్నాడు. అప్పుడు టీంలో ఉన్న హర్ష అలిగి వెళ్లిపోయిన బబ్బును కూడా ఎలాగైనా తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసి చివరికి వాడిని కన్విన్స్ చేసి ఫామ్ హౌస్ కి తీసుకురాగలిగాడు. టీం అంతా హర్ష, గంగు, కట్టప్ప, జిగురు, హారిక కలిసి ఫామ్ హౌస్ గేటు బయట ఉండి ఇమ్రాన్ అన్న కాల్ చేయగా అన్న తన జీప్ లో వచ్చేసి అందరినీ లోపలికి రండి అని గేట్ తీస్తూ ఆహ్వానించాడు. అయితే ఇక్కడే మళ్ళీ బబ్బు తన మొండి పట్టు మొదలు పెట్టాడు. నేను లోపలికి రాను అని కూర్చున్నాడు. గంగు, హర్ష, కట్టప్ప, kp అన్న, జిగురు, హారిక చివరికి ఇమ్రాన్ అన్న స్వయంగా చెప్పినా కూడా వాడు అస్సలు వినకుండా బయట చాలా సతాయించాడు. నేను లోపలికి రాను, ఇక్కడే టెంట్ వేసుకొని బయటే ఉంటాను అని మారం చేస్తూ అక్కడ గేటు బయట ఒక దుప్పటి లాంటిది వేసుకొని కూర్చుండిపోయాడు. అందరూ కలిసి ఎంత ప్రయత్నించినా లోపలికి రాకపోవడంతో ఒక సందర్భంలో గంగు, kp అన్న కోపంతో వాడిని కొట్టేవాళ్ళు కూడా. అయినా కానీ వాడు తన మొండితనాన్ని వదలలేదు. ఆ తర్వాత ఏం జరిగిందనేది పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో పూర్తి వీడియో ఉంది, చూడండి.